ఇప్పుడు ఈ జనరేషన్లో లాస్ట్ ఒక 10 years నుంచి విలన్స్ కూడా హ్యాండ్సమ్గా ఉండాలి ఇలా అలా అనుకుంటున్నాం కదా. మీరు 90sలోనే సూపర్ హ్యాండ్సమ్ విలన్ అసలు. అంటే హీరో ఓకే, విలన్గా చేసినప్పుడు కూడా ఇంత హ్యాండ్సమ్ విలన్.
యా
సమ్ టైమ్స్ మీరు హీరో కంటే హీరోని డామినేట్ చేసి అందంగా ఉండేవారు చాలా సినిమాల్లో.
అయ్యో,
యా, ఫ్రాంక్గా మాట్లాడుకో.
ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారు.
యా.
అంటే I wanted to be known more as an actor than a star అండి. ఎందుకంటే హీరో అంటే ఒక మోస క్యారెక్టరైజేషన్లు, బిగినింగ్ నుంచి వచ్చి సరదాగా మాట్లాడడం, రొమాన్స్ చేయడం, ఫైట్లు చేయడం, ఎక్కడో నాకు కొంచెం వెరైటీ లేదని అనిపించి నేనే వెతకడం స్టార్ట్ చేశాను, ఏదైనా ఇంట్రెస్టింగ్ విలన్ క్యారెక్టర్ ఏదైనా ఉందా అని. ఆ టైంలో నాకు పడిన అదృష్టం దొంగాట సినిమా. ఆ దొంగాట సినిమా వల్ల ఇద్దరు మిత్రుల సినిమా, ఆ తర్వాత ఆ మధ్యలో దేవిపుత్రుడు సినిమా. సో ఇలా నాకు అంతకుముందు సుమన్తో ఒక సినిమా చేశాను నేను, ముత్యాల సుబ్బయ్య గారి డైరెక్షన్, పేరు మర్చిపోయాను దాన్ని. సుమన్ హీరో, నేను విలన్, స్టూడెంట్ లీడర్ని, ఆయన వచ్చి లెక్చరర్ ఆయన. So it was a very interesting character. So అక్కడ నాకు దొరికిన ఒక హై, ఒక జోష్ డూయింగ్ హీరోకి కొన్ని ఉంటాయండి, ఫెన్సులు ఉంటాయి, ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు. విలన్ క్యారెక్టర్ ఏమన్నా మాట్లాడచ్చు, ఎట్లాగైనా బిహేవ్ చేయొచ్చు. పల్నాటి పౌరుషం అనే సినిమాలో నాకు మామ క్యారెక్టర్ అవుతారు కృష్ణరాజు గారు. ఏంది మామ పిల్లనిస్తానన్నావు, వెనక్కి వెళ్తున్నావా ఏంది అని ఇట్లా అంటాను నేను ఆయన్ని. ఇది డైలాగ్లో లేదు, స్క్రీన్ సీన్లో లేదు అనగానే ఆయన కృష్ణరాజు గారు కట్ కట్ కట్, ఈ పిల్లాడు తోస్తాడు అనగానే ఆయన ముత్యాల సుబ్బయ్య గారు వాడు తమిళ నుంచి వచ్చాడు కదండి, కొంచెం ఓవర్గా చేయడం అలవాటు అని ఆయన అడ్జస్ట్ చేశాడు. లేదు లేదు బాగుంది బాగుంది, టేక్లో కూడా ఇదే చేయి, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నువ్వు టేక్లో కూడా ఇదే చేయి. యాక్చువల్గా అయితే నేను ఆయన వద్దులేండి సార్ బాగుంటుందేమో, ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు ఏంటి ఆయన ఫ్యాన్స్ గిన్స్ ఉన్నారు ఏమన్నా అనుకుంటారేమో, సో టేక్లో చేయలేదు. బట్ యాక్చువల్గా నాకేంటంటే లిమిట్ లేదు కదా మనకి, విలన్ కదా, మడ్డోడు పొరికోడు ఎదవా, సో ఎట్లాగైనా ఉండొచ్చు అని క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ పొద్దున్న లేగానే బ్రాందీ చేసుకున్నా, ఏంది మామ ఈరోజు ప్రోగ్రాము అనే క్యారెక్టర్. సో ఇట్లా ఫ్రీడమ్ చూసేసిన తర్వాత నాకు రెగ్యులర్ హీరో వేషాల కంటే ఆ వేషాల్లో కొంచెం మజా ఎక్కువ అనిపించింది, అందుకే నేను చేశాను. ఈ రోజుకి ఒక మంచి విలన్ వేషం దొరికితే డెఫినెట్గా I feel happy.